అందరికీ నమస్కారం. Himavarsha Agricultural Equipment Agencies. మేము ఈరోజు చేయబోయే రీల్ వచ్చేసి చాఫ్ కటర్ అండి. ఇది నిన్న మేము రీల్ అప్లోడ్ చేసాము. నిన్న డేట్ 10th date, ఈ రోజు వచ్చి 11/10/2025 అండి. ఈ రోజు అప్లోడ్ చేస్తున్నాం రీల్. ఇది ఎందుకంటే నిన్న సార్ అనేది మేము పెట్టిన రీల్ చూసి ఈ రోజు మనకి రావడం జరిగింది సార్ అనేది. సార్, మీ పేరు?
నా పేరు శ్రీనివాస్ అండి, కామారెడ్డి.
ఓకే, సార్ పేరు శ్రీనివాస్ అండి. సార్ కామారెడ్డి నుంచి, లోకల్ నుంచి వచ్చాడు. కాకపోతే సార్కి ఇక్కడ మన షోరూమ్ ఉన్న విషయం తెలియదంట. సార్ మన రీల్ చూసి ఇక్కడ ఫాలో అయ్యి ఇక్కడికి వచ్చాడు. సో ఈ రోజు మేము SOLD OUT చేస్తున్నాము. సార్కి దీని పర్ఫార్మెన్స్ చూపిస్తాము ఇప్పుడు. ఉంటా ఉంటా. సో చూసారు కదండి మన కటింగ్ మిషన్ అయితే. సో కటింగ్ అనేది చూడండి, కటింగ్ అనేది మనకి హాఫ్ ఇంచ్ కంటే కూడా తక్కువ వచ్చిందండి. సైజ్ అనేది హాఫ్ ఇంచ్ కంటే తక్కువ వచ్చింది. ఇది మనకి ఆవులకే కాకుండా గొర్రెలకు కూడా చాలా బాగా పనిచేస్తుందండి మిషన్. ఇది గొర్రెలకి స్పెషల్ గా మంచిగా చిన్న చిన్నగా ఉంటే ఇది చాలా బాగా పనిచేస్తుంది.
మీడియం ఇంకా షార్ట్ పెడితే ఇంకా
సో చూసారు కదా కటింగ్ అని. సార్ కూడా పర్ఫార్మెన్స్ ఎలా ఉందో ఒకసారి అడుగుదామండి. సార్, పర్ఫార్మెన్స్ ఎలా ఉంది దీని గురించి?
మిషన్ చాలా చిన్నగా కట్ చేస్తుంది. మీడియం పెట్టినా హాఫ్ ఇంచ్ వరకు వస్తుంది. అంటే గోట్ ఫామ్ కానీ షీప్ ఫామ్ పర్పస్ మేము తీసుకుంటున్నాము కాబట్టి ఈ కటింగ్ అనేది మంచి పిల్లలు బాగా తినడానికి, అంటే గ్రాస్ కూడా వేస్ట్ కాకుండా ఉండడానికి యూస్ఫుల్ గా ఉంది మిషన్.
సో చూసారుగా, కస్టమర్ కూడా సాటిస్ఫై అయ్యాడండి. ఇది ఓన్లీ బర్రెలకు ఆవులకే కాకుండా ఇది గోట్ ఫామ్ కి కూడా చాలా సక్సెస్ఫుల్ గా పనిచేస్తుందని చెప్తున్నాడు. సార్ కూడా గోట్ ఫామ్ కూడా తీసుకున్నాడు. సో ఇది మన దగ్గర ఫుల్ స్టాక్ అవైలబుల్ ఉంది. ఒకవేళ కావాల్సిన సంప్రదించండి. మేము ఇప్పుడు దీపావళికి కొద్దిగా ఒక స్పెషల్ ఆఫర్స్ అనేది ఇస్తున్నాము. మీకు ఇంతకుముందు కూడా చెప్పాము, అది ఆఫర్ అనేది కంటిన్యూ అవుతుంది దివాళీ వరకు. కావాల్సిన సంప్రదించగలరు. ధన్యవాదాలు.